Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి, ఎందుకంటే మన నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొత్త rolu బండ కొనుక్కున్నానండి కొండపాటూరు తిరునాళ్ళలో. తిరునాళ్ళ వీడియో తీయడం కుదరలేదండి, క్రౌడ్ బాగా ఉంటుందన్నమాట, అందుకని తీయడం కుదరలేదు. ఎప్పటి నుంచో rolu కొనుక్కుందాం అనుకుంటున్నానండి. పాత rolu ఉంది కానీ దాని మీద అంతా సిమెంట్ పడి బాగా పాడైపోయిందనమాట, అందుకని చెప్పి దాన్ని యూజ్ చేయట్లేదు, అందుకని కొత్తది తీసుకున్నాను. ఈ rolu బండ రెండు కలిపి ఫోర్ హండ్రెడ్ అయ్యాయండి. మళ్ళీ ప్రైజ్ అడుగుతారని ముందే చెప్పేస్తున్నాను. ఇక్కడ కొండపాటూరు తిరునాళ్ళ బాగా ఫేమస్ అండి. తిరునాళ్ళలో అన్నీ దొరుకుతాయి, అరిసెల గెంటెలు, ఐరన్ సామాన్లు అన్నీ చాలా దొరుకుతాయండి. కానీ నాకు కుదరలేదు, rolu ఒక్కటే కొనుక్కొని వచ్చేసాను అనమాట, క్రౌడ్ తట్టుకోలేక. rolu తీసుకున్నాక మనం డైరెక్ట్గా వాడుకోకూడదంటండి. రోలుకి ముందు ఉండ్రాళ్ళు పోసి తర్వాత యూజ్ చేసుకోవాలంట. నేను ఉండ్రాళ్ళు ఎలా పోసాను అనేది మీకు చూపిస్తాను, ఎవరికైనా తెలియకపోతే యూస్ అవుతుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ ఐదు పోగులు దారాలు తీసుకొని తోరణాలు ఏర్పాటు చేస్తున్నానండి రోలుకి రోకలికి. మామూలుగా అయితే మనం పసుపు కొమ్ములు కట్టుకోవాలి, పసుపు కొమ్ములు అవైలబుల్గా లేవు అనేసి తమలపాకులు కడుతున్నాను తోరణాల్లాగా. మా ఇంట్లో రోటి పచ్చళ్ళు అంటే బాగా ఇష్టంగా తింటారండి, అందుకని చెప్పి rolu తీసుకొచ్చుకున్నాను. rolu అయితే బాగానే ఉందండి, కానీ బండ నిండా కలర్ వేశారనమాట. అసలు ఆ కలర్ కడుగుతుంటే ఎంత పోతుందంటే, అసలు ఎంత తోమినా ఎన్నిసార్లు తోమినా ఇంకా కలర్ వస్తూనే ఉందండి. మీరు ఎవరైనా బండ కొనుక్కునేటప్పుడు వాళ్ళని ఒకటికి పదిసార్లు అడిగి ఇది కలర్ పోతుందా లేదా అని చెప్పి చెక్ చేసి తీసుకోండి. ఎందుకంటే ఇన్నిసార్లు కలర్ పోతుంది అంటే మనం ఏది ఏది నూరుకున్నా సరే దాంట్లోకి కలర్ వచ్చేస్తుంది కదండి. ఆ కలర్స్ ఏం కలర్స్ వేస్తారో తెలియదు, మనకి హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ నేను తోరణాలు రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, వాటికి వాటర్లో ముంచి పసుపు రాస్తున్నాను. మనం బండ కొనుక్కునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనం ఎక్కువ వెయిట్ ఉన్నది కొనుక్కోకూడదంటండి. నాకు తెలియక నేను బాగా వెయిట్ ఉన్న బండ కొనుక్కొచ్చుకున్నాను. కానీ ఇంటికి వచ్చినాక మా వాళ్ళు చూసి చెప్పారనమాట, ఇంత వెయిట్ ఉన్న దాంతో నువ్వు దంచావంటే మాత్రం నీ చేతులు పడిపోతాయి, ఇంత వెయిట్ ఉన్నది కొనుక్కొచ్చుకున్నావు అని. మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు వెయిట్లెస్ది కొంచెం చూసి తీసుకోండి, ఎందుకంటే ఎక్కువసార్లు ఎక్కువసేపు దంచుతాం కదా, సో చేతులు నొప్పులు వస్తాయి. ఎప్పుడైనా సరే మనం rolu కొనుక్కునేటప్పుడు రౌండ్గా చదరంగా ఉందా లేదా అని చెప్పి చూసి కొనుక్కోవాలి.
ఇందాక పసుపు రాశాను కదండి, అది నిండుగా అంటినట్లు అనిపించలేదు. అందుకని చెప్పి మళ్ళీ ఇంకోసారి ప్లేట్లో పెట్టి తోరణాలని నిండుగా రాస్తున్నాను. ఏదైనా పని చేస్తే ఫుల్ఫిల్గా పక్కాగా చేయాలి కదా. rolu బోర్ల పడకూడదంటండి. బోర్ల పడితే మళ్ళీ ఇలాగే సేమ్ ఉండ్రాలు పోసే యూస్ చేసుకోవాలంట. rolu బోర్ల పడకూడదు అని చెప్తారు పెద్దవాళ్ళు. ఫస్ట్ అయితే రోలుకి పసుపు రాసి బొట్టు పెడదాము అనేసి రెడీ చేస్తున్నాను. నాకు కూడా ఇవన్నీ అంత పర్ఫెక్ట్గా తెలియదండి. ఇంతకుముందు నాయనమ్మ, అమ్మమ్మ, అమ్మ వాళ్ళు అందరూ చూసుకునేవాళ్ళు ఇలాంటివన్నీ. ఒక త్రీ ఇయర్స్ నుంచి నానమ్మకి హెల్త్ అంత బాగోక సపోర్ట్ చేయక నేనే చేసుకోవాల్సి వస్తుంది అన్నీ. సో మెల్లిమెల్లిగా ఇలా అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట అడిగి. నేను నేర్చుకునేవన్నీ మీకు కూడా హెల్ప్ అవుతాయి అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. rolu రోకలి అనేవి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదంటండి. ఎక్కడ పడితే అక్కడ పెడితే భార్యాభర్తలకు గొడవలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అలా వస్తాయంట. మన సాంప్రదాయంలో రోలుని గౌరీదేవితో సమానంగా పూజిస్తారండి. అందుకని చెప్పి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి రోలుతో. వాస్తు ప్రకారం మన ఇంట్లో డబ్బులు ఎప్పుడూ నిలువ ఉండాలంటే ఈశాన్యం మూలకు దగ్గరలోనే పెట్టుకోవాలంటండి rolu రోకలి అనేవి. ఈశాన్యం మూల దగ్గరలో ఖాళీ లేదు, ఖాళీ ఉన్న ప్లేస్లో పెడదాము అని చెప్పి మనం అనుకుంటే మంచి జరగకపోగా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుందంటండి. ఈ rolu మనం వాడుకున్న తర్వాత తర్వాత క్లీన్ చేయొచ్చులే అని చెప్పి అలా వదిలేయకూడదంటండి. వెంటనే క్లీన్ చేసి పెట్టుకోవాలంట. ఈ rolu రోకలి లేదా బండ, కొంతమంది పత్రం కూడా యూస్ చేస్తారండి. ఇవనేవి విడివిడిగా వేరువేరుగా పెట్టకూడదంట. బండ కానీ రోకలు కానీ యూస్ చేస్తే వాటిని రోల్లో పెట్టి గోడ కానించి పెట్టాలంట. వేరుగా పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు అవుతాయి అని చెప్పారు. విరిగిన చీలికలు వచ్చిన రోలును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుందంట. rolu మీద, రోకలి మీద, బండ మీద దేని మీద అయినా సరే నుంచోవడం, కూర్చోవడం అలా చేయకూడదంట. రోలుకి బండకి రెండిటికి బొట్లు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ తోరణాలు కడుతున్నాను బండకి రోలుకి రెండిటికి. మన సాంప్రదాయంలో rolu రోకలికి చాలా ప్రాధాన్యం ఉంటుందండి. మనం ఏదైనా శుభకార్యం చేసుకున్నాం అనుకోండి, పెళ్ళి కానీ ఏది మొదలుపెట్టినా సరే మనం rolu రోకలు లేనిదే అసలు స్టార్ట్ చేయం కదా. ఫస్ట్ పసుపు కొట్టడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాము. ఈ బండ అనేది ఏ కర్రతో పడితే ఆ కర్రతో చేసింది కొనుక్కోకూడదంటండి. వేప చెట్టు కర్ర అయితేనే తీసుకోవాలని చెప్పి చెప్పారు.
రోలుకి తోరణం కడుతుంటే ఎంత గట్టిగా కట్టినా జారిపోతుందండి. అందుకని చెప్పి తీసి మళ్ళీ ఇంకా చాలా గట్టిగా కట్టాను. ఉండ్రాళ్ళు పోసుకోవడానికి పిండి కలుపుకుంటున్నానండి ఇక్కడ. ఇది బియ్యం పిండి. బెల్లం ముందే తరిగి పెట్టుకున్నాను అనమాట పిండిలోకి. ఫస్ట్ పిండి వేసుకొని ఆ తరిగి పెట్టుకున్న బెల్లం వేసి మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ వేసి స్టవ్ మీద కరగబెట్టుకొని కూడా కలుపుకోవచ్చండి, కానీ నేను తరుక్కొని ఇలా కలుపుకుంటున్నాను. అలా చేస్తే ఇంకా త్వరగా ఈజీగా అయిపోతుందండి. ముందైతే బెల్లము పిండి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఎక్కువ వాటర్ పట్టవండి, కొన్ని వాటరే సరిపోతాయి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ లూజ్ లూజ్ అయిపోతుంది పిండి, రౌండ్గా బాల్ లాగా రాదనమాట లూజ్ అయితే. కొంతమంది వండిన ఉండ్రాళ్ళు కూడా పోసుకుంటారండి, కానీ నేను పచ్చి ఉండ్రాళ్ళే వేస్తున్నాను. ఏం లేదండి, పచ్చి ఉండ్రాళ్ళనే ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవచ్చు. ఇలా ఉండ్రాళ్ళు పోసుకునేటప్పుడు కొంతమంది ముత్తైదువులను పిలిచి తాంబూలం కూడా ఇచ్చుకుంటారండి. కానీ ఎవరిని పిలవలేదు, చిన్న రోలే కదా అనేసి ఇంట్లో వరకే చేసుకున్నాము. నేనైతే ఐదైదు ఉండ్రాళ్ళు పోసానండి రోలుకి బండకి. కొంతమంది అయితే తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి అలా కూడా పోసుకుంటారు. ఎన్నైనా పోసుకోవచ్చు. నేను rolu కొన్న వాళ్ళైతే ఊక పొట్టేసి దంచుకోమన్నారండి. ఊక పొట్టు అంటే మన రైస్ నుంచి వస్తుంది కదా, ఆ పొట్టేసి దంచమని చెప్పారు. ముందే కొన్ని రైస్ నానబెట్టి పెట్టుకున్నానండి, ఎందుకంటే డైరెక్ట్గా మనం యూస్ చేసుకోలేం కదా. అంతకుముందు అయితే జొన్నలు, సజ్జలు అలాంటివి ఏవైనా రుబ్బుకునేవాళ్ళు, దాని మీద ఉన్న గరుకుతనం అనేది పోవడానికి. సో నేను నానబెట్టుకున్న బియ్యం వేసి దంచుకుంటున్నాను, ఆ ఇసుక అనేది రాకుండా ఉంటుందని. బియ్యం అయితే ఈజీగా అయిపోతుందని నేను బియ్యంతోనే కానిచ్చేస్తున్నాను. పక్షులు కానీ ఏ ఒకటి తింటైలే అని చెప్పి బయట పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ మెత్తగా అయ్యేలాగా దంచాను. ఈ దంచింది బియ్యం అనేది ఏ దేనికి యూస్ చేసుకోవడానికి పనికిరాదండి, గేదెలకి వేయటానికి కూడా లేదు. సో అందుకని చెప్పి నేను మామూలుగానే నార్మల్గా నేను ఈ rolu కొనుక్కోవటం వల్ల ఇవి మీకోసం వీడియో చేయటం కోసం నేను చాలా విషయాలు తెలుసుకున్నానండి. అలాగే నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకోవడం ద్వారా మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
ఇందాక చెప్పాను కదండి పాత rolu పాడైందని, అది ఇదే. మా ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు సిమెంట్ అంతా దీని మీద పడి ఇదిగోండి ఇలా అయ్యింది. అందుకని చెప్పి ఈ rolu తీసుకున్నాను. చిన్నగా ముద్దుగా ఉందనేసి ఇది తీసుకున్నాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.